సినిమా కూడా నమ్మరు కానీ మేము ఎవరు సినిమా చూడలేదు ఈరోజు. కానీ మనం ఎవరు సినిమా చూడలేదు. ఎలా చేసి చూపించారంటే డబ్బింగ్ వీళ్ళు ప్రథమంగానే నా డబ్బింగ్కి మొక్క కట్ చేసి డబ్బింగ్ తెచ్చారు, ఈ తిన్న డబ్బింగ్ తెచ్చారు. ఇలాగే మాకు బిట్లు బిట్లే, ఏ బిట్టు కూడా ఇతను నేను చూడలేదు సినిమా. ఈరోజు అందరూ మీతో పాటు చూసాం సినిమా, చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా ఉందా అంటే తన మైండ్లో ఇలాగ పేర్చుకో ఇట్లు ఇట్లు పేర్చుకో ఇలా చూపించారు. బిజీగా ఉన్నారు అందరూ, షూటింగ్ అవుతా లేదా అని చెప్పి ఒక ఆదివారం సినిమాకి వెళ్తున్నారు, మీరు అన్నారు సినిమాకి వెళ్తాను అనుకుని వచ్చాను రోజు అనుకుంటాను. వచ్చి మా వ్యక్తి వచ్చి సినిమా చూసారు, మూవీ చూసాను బెనిఫిట్ షో లాగా అందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. అది నాకు కళ్ళకు కనిపిస్తుంది. యాక్చువల్గా అందుకు వెనక్కి వెళ్ళాను, ఎవరు ఎలా రియాక్షన్ ఉంటుంది ఏంటని చూసాను.
అందరికీ దసరా శుభాకాంక్షలు. అయితే మనకైతే ఈ కురుక్షేత్రం చూసిన తర్వాత దసరా ముందుగా వచ్చింది, ఈ రోజు వచ్చినట్టు అనిపిస్తుంది. పిక్చర్ చూస్తున్నంతసేపు కూడా నాకు దీప్ కనిపిస్తుంది. టోటల్ ప్రతి క్యారెక్టర్ అంటే ఎందుకంటే రెగ్యులర్ గా చూసిన మనుషుల్ని చాలా డిఫరెంట్ గా కనిపిస్తున్నారు అందరూ కూడా.
మూవీ అయితే పీక్స్ లో ఉంది. దీపు మూవీ చాలా బాగుంది. అంటే ఎగ్జిక్యూషన్ కానీ, స్టోరీ కానీ, స్క్రీన్ ప్లే కానీ చాలా బాగుంది. సినిమాని ఒక తోపు డైరెక్టర్, ఒక తోపు ఆర్టిస్టులు పెట్టి తోపుగా సినిమా తీశారు. ఆల్ the best అందరికీ, కంగ్రాచులేషన్.
దిలీప్ చాలా చాలా కష్టపడ్డాడు. దిలీప్తో పాటు ఆ టీం అందరినీ కూడా చాలా కష్టపెట్టి మరీ ఒక అవుట్పుట్ ఇచ్చాడు. ఈ వేదికగా మీరు అందరూ కూడా ఆశీర్వదించాలి. అలాగే నా వైపు నుంచి నేను కూడా చిన్న సపోర్ట్ కూడా ఇస్తాను తప్పకుండా. సో.